సవివరంగా వివరించి వారికి మరొకసారి వారి యొక్క విధులను గుర్తించి వారిని కార్యవిముఖులను చేసినందుకు మీకు ధన్యవాదాలు.
అందరికి బీపీ లేవు, ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఇద్దరు వరకు అటు పంపుతారు అమ్మ. ఆ ట్యాబ్లెట్స్ ఏం చేయాలంటే తీసుకుపోయి ఒక టేబుల్ వేసి సైడ్ పెడితే.
నార్మల్ దేవుడా మాట్లాడలేదు.
10 ఇయర్స్ ఉండి ఉంటే వాళ్ళ టోటల్ ఫ్యామిలీ మా దగ్గర నుండి పెన్షన్, పిఎఫ్, ఇన్సూరెన్స్ అన్నిటికీ ఉంటుంది. కాకపోతే మీరు చక్కగా ఎవ్రీ మంత్ కాంట్రిబ్యూషన్ కట్టాలి. ప్రతి అవుట్సోర్సింగ్ మామూలుగా మనం
కాపాడుకోవాలి. మీ ఆరోగ్యం ఏ విధంగా ఉండాలి అన్న దాని మీద అవగాహన విషయంలో కూడా చైర్మన్ గారు, డాక్టర్స్ గారు మీకు ఇంతకు ముందే బోధించి ఉండవచ్చు. కానీ మీరు కూడా శరీరాన్ని ఖచ్చితంగా మంచిగా కాపాడుకుంటేనే మీ వాళ్ళు మిగతా వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొంచెం మీరు కూడా శుభ్రంగా ఉంటే మన మున్సిపాలిటీకి మంచి పేరు వస్తుంది. చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మీ అందరికీ నమస్కారం. మీరు మంచిగా ఉంటేనే మున్సిపాలిటీ జగిత్యాల ప్రజలంతా మంచిగా ఉంటారు.
పని చేసేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. అసలు మనకి ఏమి జరుగుతుంది ఏందనేది మనకి ఏమి తెలియదు. మనం సంపాదిస్తున్నాం, ఫ్యామిలీకి పెడుతున్నాం, మనం మిగిల్చిన పైసలు ఏ రకంగా యూజ్ చేసుకోవాలనేది కూడా మీకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏదైనా కానీ ఏ కార్యక్రమం అయినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా మున్సిపాలిటీ ఒక కుటుంబం. ఒక కమిషనర్ గారిని అడగాలి, ఒక చైర్పర్సన్ గారిని అడగాలని కాదు. మీకు ఏ డౌట్ ఉన్నా ఎవరున్నా కౌన్సిలర్సే కావచ్చు, అధికారులే కావచ్చు, మీ కుటుంబ సభ్యులే కాబట్టి భయం లేకుండా వచ్చి ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని మీరు ఖచ్చితంగా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా సార్ కమిషనర్ గారు, ఇందులో గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ అవుట్సోర్సింగ్ కాకుండా కాంట్రాక్ట్ బేసిక్ కాకుండా పర్మనెంట్ కొంతమంది పనిచేస్తున్నారు. అలా కనీసం లీవ్లు ఎన్ని ఉంటాయి, ఎప్పుడు పని చేయాలి, లీవ్ పెట్టుకోవచ్చా పెట్టుకోరాదా, ఎన్ని లీవ్లు ఉంటాయి, మెడికల్ లీవ్ అంటే ఏంటిది కూడా వాళ్ళకి అవగాహన లేదు. అంటే అట్లాంటి మరి కనీసం మీరైనా అవగాహన కల్పిస్తే వాళ్ళు పాపం హెల్త్ బాగాలేకున్నా కానీ మా లీవ్ పోతుంది, పైసలు పోతాయి అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా వస్తున్నారు. అట్లాంటివి మీరు కూడా ఖచ్చితంగా అవగాహన కల్పించాలి ప్రతి ఒక్కరికి కూడా కనీసం మినిమం మనం. ఎందుకంటే ఇవాళ జగిత్యాల పట్టణం ఇంత సుందరంగా ఉందంటే వీళ్ళందరూ పనిచేస్తూనే ఉంది. ప్రతి ఒక్కరు కరోనా టైంలో కూడా ఖచ్చితంగా వచ్చి పనిచేసారు. అంటే కరోనా టైంలో మనం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళడానికి భయపడ్డాం, కానీ వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరింటికి ఒక్కొక్కటి.
మంచి ఆహారాన్నే తీసుకోవాలి. ఎప్పుడు తిన్నటువంటి వాళ్ళ పొద్దున వండుకున్నటువంటి అన్నము నైట్ వండుకున్నటువంటి అన్నము రేపు మధ్యాహ్నానికో తింటే అది ఏమవుతుందంటే ఆ కలుషితమై మీ యొక్క ఆరోగ్యం చెడిపోతుంది. అలాంటిది కాకుండా మీరు తప్పకుండా ఏంటంటే వేడి వేడి అన్నం తినాలి, మంచి ఆహారం, మంచి కూరగాయలు వండుకొని తినాలి. ఎవరైతే ఆల్కహాల్ అలవాటు ఉందో ఆ అలవాటును తప్పకుండా మానుకొని మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నేను చాలా సందర్భాలలో కార్మికులు కానీ మా ఉద్యోగస్తులు కానీ వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, మీరు మీ పిల్లల్ని, మనము చిన్న ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా మీ పిల్లల్ని మంచిగా చదివించి వాళ్ళను ఐఏఎస్లను, ఐపీఎస్లను లేకుంటే ఉన్నత చదువులు చదివించి వాళ్ళను సమాజంలో అత్యుత్తమైనటువంటి పొజిషన్లో నిలబెట్టాలని చెప్పేసి మీ అందరికి కూడా నేను సూచిస్తుంటాను. ఎందుకంటే ఒక జమ్మికుంటలో ఒక కార్మికుడు తన కొడుకుని ఎక్కడ ఐఏఎస్ ఆఫీసర్ వల్ల అతను ఛత్తీస్గఢ్లో తను ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో ఉన్నాడు. గొప్ప ఆఫీసర్, ఎంతో మందికి తను జీవితంలో ఇచ్చినటువంటి ఆఫీసర్ ఒక కార్మిక నుండి పుట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి తయారు చేయాలంటే మీరు స్వచ్ఛందంగా ఆలోచించాలి, మంచి ఆలోచన కలిగి ఉండాలి, మంచి ఆహారం అది తినాలి. అందుకనే మనం స్వచ్ఛత అంటే ఏంటిది? ఆరోగ్యంగా ఉండడం కోసం, స్వచ్ఛంగా ఉండడం కోసము సేవ చేయాలి. సేవ చేయాలంటే మీకు మీరు సేవ చేసుకుంటూనే ఈ సమాజానికి మీరు సేవ చేయాలి. అందుకోసము మీరు రెగ్యులర్గా ఏదైనా చిన్న చిన్నగా ఏదైనా జ్వరము జలుబు వస్తే, ఇంతకుముందు మన వెంకటేశ్వర సారు విజిలెన్స్ ఆఫీసర్గా చెప్పారు, ఈఎస్ఐ హాస్పిటల్ మనకు ఉంటుంది. అందులో మనము మన మున్సిపాలిటీ నుండి ప్లస్ ఈపీఎఫ్ ద్వారా రెండింటి ద్వారా వాళ్ళు పర్సంటేజ్ ఇచ్చి వాళ్ళకు ఆ హాస్పిటల్కు డబ్బులు కడుతున్నారు. ఎందుకంటే మా కార్మికులకి ఏదైనా ఆరోగ్యంగా ఉన్నట్టయితే, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే, వాళ్ళ అనారోగ్యం గురి అయినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి ఆ హాస్పిటల్కి పంపించి ఆ హాస్పిటల్ యాజమాన్యం ద్వారా ఉచిత శిక్ష ఇస్తారు.
వాళ్ళు రాలేదని చెప్పేసి అనేవాళ్ళు చాలా మంది అంటారు. కానీ మీరందరూ పొద్దున 4 గంటలకు లేచి 5 గంటలకు డ్యూటీ ఎక్కి మళ్ళీ 11 గంటల వరకు డ్యూటీ చేసి దాని తర్వాత ఇంటికి వెళ్ళి కొద్దిగా బుక్కెడంత తిండి తిని 1 గంటలో 2 గంటలో అట్లా పండుకొని మళ్ళీ 2 గంటలకో 4 గంటలకు లేచి మళ్ళీ పోయి మళ్ళీ మీ ఉద్యోగాలలో మీరు పనిచేస్తూ ఉంటారు. మళ్ళా మరి ఇలాంటి కార్మికులకు ఎప్పుడు జోహార్ అనే చెప్పాలి. దాని తర్వాత ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం, కరోనా సమయంలో ఎవ్వరు కూడా తన సొంత బంధువులు కూడా ఒక శవాన్ని మోయడానికి కానీ ఆ శవం పక్కనకి వెళ్ళడానికి కూడా ఎవరు ధైర్యం చేయనప్పుడు మీరందరూ ఒక బాధ్యతగా వెళ్ళి ఆ శవాన్ని తీయడం కానీ ఆ శవాన్ని పట్టుకోవడం కానీ అక్కడ కార్యక్రమాలు చేయడం కానీ ఒక కిట్టు వేసుకొని మీరందరూ పనిచేశారు. మరి మీ అందరికీ నేను హృదయపూర్వక మీ అందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నాను. మరి మీలాంటి కార్మికులే లేకపోతే మాలాంటి వాళ్ళు బ్రతకడం చాలా కష్టం. ఇంటికి నీళ్లు లేకపోవడం ఎంత కష్టమో, ఒక పూట నీళ్లు రావట్లేదు అన్నప్పుడు అది ఎంత కష్టమవుతుందో, ఒక కార్మికుడు ఒక రోజు పనిచేయకపోతే కూడా అంతే కష్టం అవుతుంది. కాబట్టి ఈ రోజు దేశవ్యాప్తంగా కార్మికుడు అనేవాడే చాలా గొప్పవాడు. కాబట్టి కార్మికులు ఎప్పటికైనా గొప్పవాళ్ళే, 100% మీరే గొప్పవాళ్ళు. కాబట్టి మిమ్మల్ని ఒక మాట అంటారంట, సఫాయి అన్నా సలాం అన్నా అని చెప్పేసి మీరే కాబట్టి మరి మిమ్మల్ని సఫాయి అనాలో సలాం అని చెప్పాలో ఏదేమైనా సరే మీరే గొప్ప అని చెప్పేసి చెప్తున్నాను నేను. మరి మీలాంటి కార్మికులు అందరూ మాకు దొరకడం చాలా అదృష్టం. మీలాంటి కార్మికుల మధ్యలో మేము కూడా మీలాగే బ్రతుకున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఎప్పుడు ప్రతిరోజు ఇలా గౌరవించుకోవడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి అట్లాగే మీరందరూ మా ఆరోగ్యాల కోసం ఎట్లాగైతే జగిత్యాల పట్టణాన్ని మీరు పరిశుభ్రంగా ఉంచడానికి ఇంతలా ఆలోచిస్తున్నారో, మరి మీ హెల్త్లు కూడా మీ ఆరోగ్యాలు కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు బాగుంటేనే మేం బాగుంటాం. ఎక్కడైనా ఒక సామెత ఉంటది, ఇంట్లో ఇల్లాలు బాగుంటేనే ఇల్లు బాగుంటది అని చెప్పేసి. మరి అలాగే ఈ జగిత్యాల పట్టణంలో మీరు బాగుంటేనే మేం బాగుంటాం. కార్మికుడు బాగున్న రోజే ఈ జగిత్యాల పట్టణం బాగుంటుంది. మీ అందరికీ ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా తెలియజేయాలనుకుంటున్నాను నేను. జగిత్యాల పట్టణంని ఎప్పటికప్పుడు తీర్చిదిద్దుదాం, 100% మనం పచ్చదనాన్ని పాటిద్దాం, పచ్చదనాన్ని ఇంకా విస్తరించుదాం. ఈ జగిత్యాల కార్మిక పారిశుద్ధ కార్మికులు లేకపోతే మనకి ఎలాంటి పూట గడవదు. మరి ఈ రోజులల్లో ఎక్కడ చూసినా చెత్త ఉంది. మీరు ఎంత పొద్దున్న లేచి వచ్చి ఎంత క్లీన్ చేసినా మళ్ళీ రాత్రి మీరు వెళ్ళిపోయేసరికి అక్కడ చెత్త ఉంటుంది. కాబట్టి అది జనాలలో కూడా మార్పు రావాలి. మీరందరూ జనాలకు కూడా మార్పు తెప్పించాలి. మేము మెప్మా వాళ్ళకి చెప్పి ఒక అవగాహన సదస్సు ప్రజలలో కలిగిస్తున్నాం. మీరు కూడా ఇంటికి వెళ్ళినప్పుడు మన బండ్లకు ఒక మైక్ అనేది ఉంటది, అమ్మ చెత్తను చెత్త బండ్లోనే వేయాలి అని చెప్పేసి, ఇంటి పన్ను కట్టాలి, నల్లా బిల్లు కట్టాలి అని చెప్పేసి ప్రతిరోజు ఆ మైక్లో మొత్తుకుంటూనే ఉంటారు, వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. కాబట్టి మనకు తప్పదు, మన బాధ్యత మనం కర్తవ్యంగా మనం నిర్వహిస్తూనే ఉండాలి. ఒకరు తప్పు, చిన్నపిల్లలు తప్పు చేస్తే టీచర్ సరిదిద్దుతుంది, తల్లిదండ్రులు సరిదిద్దుతారు. కాబట్టి ఈ రోజు ప్రజలు చెత్త ఎక్కడ పడేస్తే దాన్ని తీసి దాన్ని పరిశుభ్రంగా చేసే బాధ్యత మనదే. కాబట్టి మన హక్కుగా మనం భావించుకొని మనం చేయాలి. కానీ ప్రజల్లో కూడా అవగాహన ఖచ్చితంగా కల్పించాలి. ఇది కాదు, ఇట్లా కాదు, చెత్త బండికి మాత్రమే చెత్త వేయాలి, సపరేట్ చేసి చెత్త వేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించాలని ఆ రోజు చెప్పాను నేను మెప్మా సిబ్బంది అందరికీ, మా ఆర్పీలందరికీ కూడా ఈ సందర్భంగా కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా చెత్తను డివైడ్ చేసి చెప్పే బాధ్యత మీదే. ఎందుకంటే చెత్తను తీసుకునేటప్పుడు దాంట్లో చేతులు పెడుతున్నప్పుడు వాళ్ళ చేతుల గాజు పెంకలు గుచ్చుకుంటున్నాయి, వాళ్ళు అందులో దిగుతున్నప్పుడు వాళ్ళ కాళ్ళకి గాజు పెంకలు గుచ్చుకుంటున్నాయి. మరి వాళ్ళని ఎవరు బాధ్యతగా తీసుకుంటారు? ఎవరు వాళ్ళకు సపోర్ట్గా ఉంటారు? వాళ్ళు వచ్చి ఉంటారా? ఉండలేరు. కాబట్టి మరి మీరు కూడా ముందే అందరికీ అవగాహన కల్పించి మన శానిటేషన్ సిబ్బంది కోసం ఎవరైనా ఉంటే ఈ జగిత్యాల పట్టణంలో వాళ్ళందరికీ చెత్తను సపరేట్ చేయాలి, సపరేషన్ చేయాలని చెప్పేసి మీరందరికీ అవగాహన కల్పించండి. పాపం మా కార్మికులు ఇప్పటికే ఎంత కష్టపడాలో అంత కష్టపడుతున్నారు. జగిత్యాల పట్టణ ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. కాబట్టి పొద్దున 4 గంటల 5 గంటల నుంచి మొదలవుతే రాత్రి కూడా శానిటేషన్ చేపిస్తాం మనం మెయిన్ రోడ్ల మీద. అయినా కానీ ఎవరో ఒకరు వస్తారు, ఎవరో ఒకరు అంటూనే ఉంటారు, అరే శానిటేషన్ సరిగా చేస్తలేరు, ఎట్లా పడితే అట్లనే ఉన్నాయి రోడ్లు అని. వాళ్ళకు తెలియదు కదా మీరు చేస్తున్నారు అని చెప్పేసి. అది ఎంత చేసినా కూడా చేయనట్టే కనిపిస్తుంది. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉందాం, ఇంకా కొంచెం ఎక్కువ పని చేద్దాం, ఇంకా కొంచెం అవగాహన కల్పిద్దాం ప్రతి ఒక్కరికి. ఈ ఒకటే మీకు ఇందాక కూడా చెప్పాను నేను, చిన్నపిల్లలు తప్పు చేస్తే సరిదిద్దే బాధ్యత తల్లిదండ్రులకు టీచర్స్కే ఉంటుంది. కాబట్టి ప్రజలు ఒకవేళ తెలియక చెత్త ఎక్కడొక్కడ పడేసినా కూడా దాన్ని తీసేసే బాధ్యత మనదే ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఇది మన బాధ్యత, మన హక్కు అనుకొని మనం ఈ పని చేద్దాం. అట్లాగే మీలాంటి కార్మికులకు కూడా ఎప్పటికప్పుడు మేము ఇలాంటి గౌరవించుకోవడానికి మాకు అదృష్టం కలిగింది కాబట్టి ఈ విషయంలో కూడా మేము చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవుతున్నాము. దాంతోపాటు మీ ఆరోగ్యాలు జాగ్రత్త. మీకు ఇంకా ఏమన్నా ఇందులో విషయాలు అర్థం కాని ఉంటే నేను కొంచెమే చెప్తున్నాను, ఎందుకు అనంటే ఆల్రెడీ ఈఎస్ఐ గారు, హెల్త్ గారు ఇంకా
నియామకాలు తగ్గించుకొని అవుట్సోర్సింగ్ పై ఆధారపడటంతో మున్సిపల్ కొంత ఆర్థిక భారం తగ్గించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. సరే, ఏదైనా కానీ ప్రధాన సేవలు ఇటు పారిశుద్ధ్యమే కానీ, త్రాగునీటి సరఫరా కానీ, విద్యుద్దీకరణ కానీ, ఇవన్నీ నిర్వహణ కూడా మీతో జరుగుతుందమ్మా అని చెప్పంటున్నాను. నాకు తెలిసి జగిత్యాల మున్సిపాలిటీ అమ్మ, నాకు దాదాపు 4 దశాబ్దాల నుండి ప్రజా జీవితంలో ఉన్నామ్మా నేను. ఈ 4 దశాబ్దాలకి వెళ్ళి అంటే 40 సంవత్సరాలు నేను గమనిస్తుంటే వీళ్ళు జగిత్యాల పట్టణం ఒక ప్రత్యేక గుర్తింపు పొందే విధంగా రాష్ట్ర స్థాయిలో ఏదైతుందో అవార్డు అందుకుంటుంది. క్లీన్ సిటీగా కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి కూడా చెప్పంటు నేను. గ్రీన్, క్లీన్ అండ్ గ్రీన్, గతంలో హరితహారంలో కూడా ఈ మున్సిపాలిటీకి అవార్డు రావడం జరిగింది నాకు తెలిసి. ఇవన్నింటికి ఏదైతుందో ప్రధాన మరి క్రియాశీలకంగా మీరు పనిచేయడంతో ఈ అవార్డులు వస్తున్నాయి అన్నమాట. సమస్య అవార్డులు కాదు, మనం చేసే సేవ ప్రధానమని చెప్పండి.
నాకు తెలిసి మొత్తం ఇవాళ జగిత్యాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జగిత్యాల మున్సిపాలిటీ ఒక ప్రత్యేక గుర్తింపు పొంది ఉన్నదన్నమాట. బహుశా అనుకుంటాను ఉమ్మడి రాష్ట్రంలో అనునిత్యం త్రాగునీటి సరఫరా కల్పింపచేస్తున్న మున్సిపాలిటీ కేవలం జగిత్యాల మున్సిపాలిటీ అని చెప్పక తప్పదని చెప్పండి. సాధారణంగా పట్టణాలలో రోజు విడత రోజు కానీ లేక వారానికి 2 రోజులు కానీ ఇట్లా త్రాగునీటి సరఫరా చేయడం జరుగుతుంది. కానీ ఒక జగిత్యాల మున్సిపాలిటీ మాత్రమే ఏదైతుందో ప్రతిరోజు త్రాగునీటి సౌకర్యం మనం ఎంతసేపు ఇవ్వగలుగుతున్నాం, గంటిస్తున్నామా ఎంత ఇస్తున్నామా అనే సమస్య ఎట్లున్నా కానీ everyday we are giving water supply. అదృష్టం ఏంటంటే ఆనాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణ దశలో ఏదైతుందో మన జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించిన త్రాగునీటి సరఫరా కొరకు ఏదో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మనం అక్కడ నిర్మాణం చేసుకునే అవకాశం మనకు లభించడము, ధర్మ సముద్రం డైరెక్ట్ కాకతీయ కెనాల్ నుండి ఏదైతుందో ధర్మ సముద్రానికి ఏదైతుందో మనం వాటర్ సప్లై సోర్స్ క్రియేట్ చేసుకోవడంతో ఎస్ఆర్ఎస్పిలో ఉండే డెడ్ స్టోరేజ్ వరకు కూడా మనం నీటిని వాడుకునేటువంటి అవకాశం కేవలం మనకు మాత్రం ఉందమ్మని చెప్పంటారు. దాంతోనే జగిత్యాల మున్సిపాలిటీ ఒక విధంగా మనం అదృష్టవంతులం అని చెప్పక తప్పదు. ఇవన్నీ కూడా నిర్వహించేది ఎవరు? ఎన్ని మౌలిక సదుపాయాలు మనం సమకూర్చుకున్నా కానీ ఇవన్నీ నిర్వహించేది మీరు పారిశుద్ధ కార్మికులు చెప్పక తప్పదంటున్నాను. రోజు పొద్దున్న లేస్తే ఎవరింటి ముందు ఎవరు కనబడ్డా కనబడకున్నా పొద్దున చెత్తబండి వచ్చిందమ్మా, చెత్తబండి వచ్చింది, మైక్లో రికార్డ్ చేసి పెడుతుంటారమ్మా. నా పొద్దున 6 గంటలు ప్రతిరోజు నేను వింటా సార్, చెత్తబండి వచ్చిందమ్మా, చెత్తబండి వచ్చింది, మీ ఇంట్లో చెత్తను ఏదైతుందో మీరు ఆ బండిలో వేయండి, దాన్ని పచ్చి చెత్త, తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేయండి, మాకు సహకరించండి, ఇది రికార్డు ప్లే చేస్తుంటారమ్మా అని చెప్పి అంటున్నాను. అవి ఎట్లా మీరు వసూలు చేస్తారు నల్ల బిల్లు పన్నులు? అది కూడా చెప్తారమ్మా. అవి మా మీద భారం వేసేటి కదా, మీరు చేసే సేవ చెప్తున్నా నేను. అవి ఎట్లా మీకు అవసరం కాబట్టి చేస్తుంటారు మీరు. అవి ప్రతిరోజు ముందు దర్శనం చేసుకునేది ఎవరిదమ్మా అంటే పారిశుద్ధ కార్మికులమ్మా అని చెప్పి అంటున్నాను. నేను ముందే చెప్పాను, పొద్దున వరండాలో కూర్చుంటే నా గతంలో ఏదైతుందో ఈ మోతే ఎస్టీ ఎరకలు వాళ్ళు ఉందిరమ్మ అంటారు. 20 సంవత్సరాల క్రితం ఏదైతుందో వాళ్ళు ఉదయం 6 గంటలు లేస్తేనే ఆ తట్టలు నెత్తిన పెట్టుకుని ఏదైతుందో వాళ్ళు పందులు అవి ఏరుకోవడానికి కొరకు పొద్దున మా ఇంటి దగ్గర పోదు వాళ్ళు కనబడుతుంది, లేకుంటే సగరాల వాళ్ళు కనబడుతుంది అంటారు, సగరాల వాళ్ళు కనబడుతుంది. ఇప్పుడు ప్రతిరోజు పొద్దున్న లేస్తే నాకు దర్శనం అయ్యేది మీ దర్శనం అవుతుందమ్మా అని చెప్పండి, మీ దర్శనం అవుతుందని చెప్పండి. నాకొక్కరికే కాదు, జగిత్యాల పట్టణంలో ఉండేటువంటి ఇవాళ అందరికి కూడా ఇక్కడ ఎన్ని ఇండ్లు ఉంటాయో గృహలు అందరికి కూడా దర్శనం అయ్యేది మీ దర్శనం అవుతామని చెప్పండి. కాబట్టి ఇవాళ మేమందరం కూడా ఇంత సౌఖ్యంగా, ఇంత ఆరోగ్యంగా, అన్ని వసతి సదుపాయాలతోని మేము కొనసాగుతున్నాం చెప్పంటే దానికి మీరే కారణం చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇలా ప్రభుత్వ పరంగా మీకు కల్పించవలసిన సౌకర్యాలు ఏమున్నా కానీ నేను ప్రత్యేకంగా కమిషనర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన ఒక వేతభత్యాలు ఎట్లాగో ప్రతి నెల నెల వస్తాయా మీకు? అది ఉంటుంది 0/110 100 ఏదో ఉంటుంది, 001తో మీ జీతాలు మీకు వస్తాయి. ప్రతి నెల నెల ఏదైతుందో ఖచ్చితంగా ఒక్క తారీఖు ఏదైతుందో వేతనాలు పడేటట్టు చూడాల్సిన బాధ్యత కమిషనర్ గారిపై ఉందని చెప్పి మనం చేస్తామని చెప్పండి. ఎందుకంటే పాపం వాళ్ళు మొత్తం కుటుంబాలు గడిచేదే వాళ్ళకు వీటితో గడుస్తుంది, వాళ్ళ కుటుంబాలు గడిచేదే దీంతో గడుస్తుంది. ఒకసారి ఏదైతుందో 2 మాసాలకు జీతాలు రాలేదు, 3 మాసాలకు జీతాలు రాలేదని చెప్పని వాళ్ళు విజ్ఞప్తి చేస్తుంటే మాకు బాధ కలుగుతుందమ్మా అని చెప్పండి. అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకుండా దయచేసి మీరు చూడాలని చెప్పని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ఆరోగ్యానికి సంబంధించి ఇప్పుడు ఎట్లాగో మన ప్రావిడెంట్ ఫండ్ ఈఎస్ఐ సమన్వయంతో ఏదైతుందో వీళ్ళకి మనం వైద్య సేవలు అందిస్తున్నాం. అంటే నాకు అంటే మీరు దయచేసి ఎగ్జామిన్ చేయండి. మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ అమ్మ, మనం వీరికి అందరికీ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించినట్టయితే ఆ గ్రూప్ ఇన్సూరెన్స్లో ఏదైతుందో మనకు ప్రమాద బీమా కవరేజ్ వస్తుంది. రెండోది ఏదైతుందో వైద్య సేవలు కూడా అందులో కవరేజ్ వస్తాయి అమ్మ. ఇప్పుడు మనం యాజ్ it is ఇండివిజువల్గా వ్యక్తిగతంగా మనం ఇన్సూరెన్స్ చేసుకుంటాం వైద్య సేవలకు సంబంధించి. ఇది గ్రూప్ ఇన్సూరెన్స్ కాబట్టి భారం పెద్ద పడదు, తలా 500 రూపాయలు 1000 రూపాయల కంటే ఎక్కువ పడదమ్మా అని చెప్పి. సంవత్సరానికి 436, it's very meagre. సంవత్సరానికి 436 రూపాయలు అంటే వెరీ మీగర్. అంటే నెలకు 50 రూపాయలు కూడా కాదే. నెలకు 50 రూపాయలు అమ్మ ఎక్కువ కాదు తల్లి. మనం ఒక నెలకు 50 రూపాయలు గట్ట మన జనరల్ ఇన్సూరెన్స్ కింద ఏదైతే ఉందో మనం హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకున్నట్టయితే అంటే ఇప్పుడు మనకు పిఎఫ్ ఈఎస్ఐతో ఐడెంటిఫైడ్ గుర్తింపబడ్డటువంటి ఒక ఆసుపత్రిలో వైద్య సేవలు పొందడం కొంత సమస్య. మనం ముందు పోయి సెల్ఫ్ పొందాలి, క్లెయిమ్ చేయాలి, ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటాయి. ఈ కవరేజ్లో మనకు ఈజీగా సులువుగా పొందగలుగుతారని చెప్పండి. నేను కమిషనర్ గారు దయచేసి ఏదైతున్నదో మన దగ్గర పనిచేసేటువంటి ఒక ఈ కార్మికులు వాళ్ళు టెంపరీ కానివ్వండి, పర్మనెంట్ కానివ్వండి, అందరికీ కూడా ఏదైతుందో even if necessary your department employees also can be included in it. అందరు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ చేసుకున్నట్టయితే మనకు వైద్య సదుపాయాలు పొందటానికి సౌకర్యంగా ఉంటుందన్న ఒక భావన నేను సలహా సూచన చేస్తూ, అంటే వాస్తవంగా నాకు ఈరోజు ఉదయమే చైర్మన్ గారు కూడా ఈ సమావేశం గురించి నాకు తెలపడం జరిగింది. అట్లా కమిషనర్ గారు కూడా మరి ఈ సమావేశ నిర్వహణ గురించి తెలిపిండ్రు. వాస్తవంగా నేను 11 అని చెప్పంటే ఉందో అయిపోయిందో అని చెప్పి అనుమాన పడుతుంటే మొత్తాన్ని మా వాళ్ళందరినీ ఒకటే కాడ కలుసుకునేటువంటి అవకాశం నాకు వాళ్ళు కల్పింపజేసిండ్రు. నేను మరొకసారి ఈ నిర్వాహకులకు, ముఖ్యంగా జగిత్యాల పట్టణాన్ని the clean and green సిటీగా తీర్చిదిద్దుతున్నటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికులు. ఇప్పుడు గతంలో ఏదైతే 2015-16 I think మన జగిత్యాల మున్సిపాలిటీకి ఒక అవార్డు కూడా రావడం జరిగింది, అప్పుడు బెస్ట్ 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 సిటీ అని చెప్పి. దానికి నేను మరొకసారి పారిశుద్ధ కార్మికులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో జగిత్యాల పట్టణంలో అంటే మనకు సాధారణంగా వెచ్చించేటువంటి ఒక నిధులు మినహా అదనపు ఆర్థిక భారం లేకుండా పట్టణంలో మనం ఇలా పాలక మండలే కానీ మున్సిపల్ నిర్వహణ కానీ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పండి. ఏది అక్కర్లేదు నాయన, మీరు ఈ పారిశుద్ధ్య నిర్వహణ అనేది సక్రమంగా చేసుకోండి.